శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజున ఒక ముఖ్యమైన సందేశం మనకి చెప్పడానికి అమ్మవారు మన దగ్గరికి వచ్చేశారు. అదేంటంటే అమ్మవారి మాటల్లోనే తెలుసుకుందాము. బిడ్డ, అదృష్ట యోగం అనేది నీకు కలిసి రాబోతుంది. ఈ సాయంత్రం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో నేను చెప్పే ఒక్క మాటను పదకొండు సార్లు చెప్పావంటే బిడ్డ, నువ్వు ఏది చేసినా కానీ ఇకపై నీకు అదృష్టమే కలిసి వస్తుందమ్మా అని చెప్పి అమ్మవారు ఒక చక్కటి సందేశాన్ని అయితే ఈరోజు మనకి అందించడానికి వచ్చారు. అయితే అమ్మవారు మనకి ఏం చెప్తున్నారనేది మనం పూర్తిగా విందాము. బిడ్డ, ఎన్నో సమస్యలనేవి నీ చుట్టుముట్టాయి. ఏ పని చెయ్యాలనుకున్నా కానీ ఆ సమస్యలే నీకు చాలా పెద్దగా కనిపిస్తున్నాయి. కళ్ళ ముందు అన్ని సమస్యలే నీకు కదలాడుతూ ఉన్నాయి. నీ మనసుకు సంతోషంగా ఉండడం కానీ, ప్రశాంతంగా నిద్రపోవడం కానీ, అదేవిధంగా మనస్ఫూర్తిగా నవ్వడం కానీ, కడుపు నిండా ఆహారాన్ని తీసుకోవడం కానీ, ఇలా దేనికి కూడా నీ మనసు అనేది అనుమతించడం లేదు బిడ్డా. ఎందుకంటే నీ మనసు స్థిమితంగా లేదు. ఇటువంటి కష్ట సమయంలో నిన్ను కాళ్ళు కదపకుండా చేస్తున్న సమయంలో నీ మనసులో వచ్చేటటువంటి మొట్టమొదటి ఆలోచన ఏమిటంటే, మా ఈ కష్టాల నుంచి నేను ఎప్పుడు బయటపడాలమ్మా అని చెప్పి ప్రతి క్షణం కూడా నువ్వు ఈ వారాహి మాతనే తలుచుకుంటున్నావు బిడ్డా. జగజ్జనని, నాకు ఈ కష్టాల నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందని కన్నీరు కారుస్తున్నావు బిడ్డా. అయితే పూర్తిగా విను. నీ కష్టాలన్నీ కూడా సమస్యపోయే సమయం అనేది ఆసన్నమైంది బిడ్డా. ఎందుకంటే ఎప్పుడైతే నీ కష్టాలు వెళ్ళిపోతాయో ఆ సమయంలోనే అదృష్ట యోగం అనేది నీ యొక్క జాతకంలో అడుగు పెట్టబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా నీ నుంచి దూరం చేయడానికి ఈరోజు ఈ సందేశాన్ని అందిస్తున్నాను బిడ్డా. నువ్వు పడుతున్న కన్నీటికి ఒక ప్రధాన కారణం ఏంటంటే తల్లి, నీ వాళ్ళే నీ మీద పడి ఏడుస్తున్నారంటే నువ్వు ఎక్కడ బాగుపడుతున్నావని, నువ్వు ఎక్కడ డబ్బు సంపాదించి సుఖపడిపోతున్నావని, నువ్వెక్కడ ఆరోగ్యంగానూ మనశ్శాంతిగా ఉంటావని వాళ్ళు నిన్ను అస్తమాను కూడా వాళ్ళ కళ్ళతోని మనసుతోటి నిన్ను గమనిస్తూ దిష్టి పెడుతూ ఉన్నారు. ఆ దిష్టికి నల్లరాయి సైతం బద్దలవుతుంది బిడ్డా.
వాళ్ళ చేసే చూపులు, మాటలు ఇవన్నీ కూడా నీకు చాలా ప్రతికూల శక్తిని నీ దగ్గర చేరుస్తుంది. కాబట్టి తల్లి, నీ యొక్క ఆరోగ్యము, మనశ్శాంతి ఇవన్నీ కూడా దెబ్బతింటున్నాయి. మరి ఇలాంటి చెడు దృష్టి నుంచి నువ్వు బయటపడాలన్నా కానీ, నీ దోషాలన్నింటినీ కూడా నువ్వు పోగొట్టుకోవాలన్నా కానీ, నీ జీవితంలో సంతోషాలు అడుగు పెట్టాలన్నా కానీ నేను చెప్పేది ఒకే ఒక్క మంత్రం నీకు చక్కటి మార్గాన్ని చూపిస్తుంది బిడ్డ. ఈ నరదృష్టి నుంచి నిన్ను దూరం చేస్తుంది, నిన్ను ఆరోగ్యవంతురాలను చేస్తుంది, నిన్ను సిరి సంపదలతో తులతూగేలా చేస్తుంది. అంతటి మహా అద్భుతమైనటువంటి మంత్రం బిడ్డ. ఎప్పుడైనా కానీ సాయంకాలం ఆరు నుంచి ఏడు గంటల మధ్యలో అశ్విని దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో నువ్వు ఏది కోరుకున్నా కూడా, ఏది అనుకున్నా కూడా జరిగి తీరుతుంది బిడ్డ. అప్పుడు నువ్వు నేను చెప్పే విధంగా ఆచరించు. తప్పకుండా నీ ప్రతి కష్టము దూరం అవుతుంది. నీ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా దూరమవుతాయి. నువ్వు కోరుకునేది ప్రతీది కూడా నీకు దక్కుతుంది. ఈ మంత్రం అనేది నిన్ను కాపాడుతూ ఉంటుంది, సర్వదా నిన్ను రక్షిస్తూ ఉంటుంది బిడ్డ. ఇప్పుడు ఆ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టము కూడా దూరం అవడానికి ఓం శ్రీ వారాహిదేవ్యే నమః అన్న ఒక్క నామస్మరణం చాలు బిడ్డ. నిన్ను కష్టాల నుంచి దూరం చేయడానికైతే చాలా ఉపయోగపడుతుంది. నీకు ఒక మంత్రాన్ని చెప్తాను, శ్రద్ధగా విను. ఇది ఉదయము సాయంకాలము ఏ సమయంలోనైనా సరే చెయ్యొచ్చు. కానీ సాయంత్రం చేస్తే ఇంకా అమోఘమైన ఫలితం అనేది ఉంటుంది. అయితే ఎప్పుడు కూడా నాకు పూజలంటే ఇష్టం, దీపం అంటే ఇష్టం, అలంకరణం అంటే ఇష్టం, నాకు స్నానాలు జపాలు ఆచరించే వాళ్ళంటే ఇంకా చాలా చాలా ఇష్టం తల్లి. రోజు దీపం పెట్టుకునే వాళ్ళింట నేనెప్పుడు కూడా కొలువై ఉంటాను. నన్ను ఏ రూపంలో ఆరాధించినా నేను కూడా వాళ్ళింట్లో ఆ రూపంలోనే కొలువై ఉంటాను. అన్ని రూపాలు నావే. ఒక మంత్రం చెప్తాను, శ్రద్ధగా వినుబిడ్డా. ఆ మంత్రం ఏంటంటే ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయే నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయే నమః. ఓం కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృతాయే నమః అనే మంత్రాన్ని నువ్వు రోజుకు ఐదు సార్లు కానీ పదకొండు సార్లు కానీ జపించు బిడ్డా. నాకు నియమాలు చాలా అవసరం. నేను చాలా నియమాలతోనూ నిష్ఠలతోనూ ఉంటాను. ఎప్పుడు పడితే అప్పుడు ఈ మంత్రాలను జపించవద్దు. స్నానం చేసిన తర్వాతే శుద్ధిగా ఒక చోట కూర్చుని ఈ మంత్రాన్ని పఠించు. నువ్వు ఎంత నమ్మకంతోనైతే ఈ మంత్రాన్ని పఠిస్తావో అంతే త్వరలో నీ కష్టాలు దూరమవుతాయి. నా బిడ్డకు వారాహి అమ్మ యొక్క అనుగ్రహం కలగాలని, కొండంత బలం రావాలని, కొండంత ధైర్యం రావాలని ప్రతి అడుగు కూడా నిర్భయంగా భయం లేకుండా వెయ్యాలి బిడ్డ. నువ్వు ప్రయత్నించే ఈ జీవిత ప్రయాణంలో ప్రతి అడుగు కూడా విజయం కలగాలని ఈ మంత్రాన్ని నీకు అందిస్తున్నాను. ఈ మంత్రం ప్రతిరోజు కూడా చెప్పుకో. ఇప్పుడు అప్పుడని పని లేదు, ఈ వారము ఆ వారమని లేదు, ఈ రోజు ఆ రోజని కూడా లేదు. నువ్వు ఉదయం స్నానం చేసిన వెంటనే ఒక ఐదు సార్లు ఈ మంత్రాన్ని పఠించు బిడ్డా.
మరలా సాయంకాలం స్నానం చేసిన వెంటనే మరొక ఐదు సార్లు చెయ్యు. నాకు స్నానం చేయకుండా, జపాలు చేయకుండా, ఎలా పడితే అలాగా శుభ్రం లేకుండా నా బిడ్డలు ఉండడం నాకు నచ్చదు. కాబట్టి స్నానం చేసిన తర్వాత మళ్ళీ ఈ మంత్రాన్ని పఠించు. నీ కష్టం ఎలాంటి కష్టమైనా సరే, ఎలాంటి సమస్య అయినా సరే దూరం అవుతుంది. నీకు ఉద్యోగం కావాలా బిడ్డ? మీ varahi అమ్మ ఉద్యోగం వచ్చేలా తప్పకుండా చేస్తుంది. నీకు సంతానం కావాలా? సంతానం తప్పకుండా కలుగుతుంది బిడ్డ. వ్యాపారంలో అభివృద్ధి కావాలా? తప్పకుండా మీకు వ్యాపారం అభివృద్ధి కలుగుతుంది. పెళ్లి కాని వారికి పెళ్లి అయ్యేటట్టు చేస్తుంది. అందుకే ఈ ఒక్క మంత్రాన్ని మీరు పఠించండి. ఎంత అదృష్ట యోగం కలిసి వస్తుందో మీకే తెలుస్తుంది. తప్పకుండా ఈ మంత్రాన్ని పఠించి మీరు మీ యొక్క కష్టం నుంచి, బాధల నుంచి దూరం అవ్వాలని, నా పూజలు, నోములు, వ్రతాలు అన్నీ కూడా సంతోషంగా చేసుకోవాలని ఈ అమ్మలగన్న అమ్మ varahi అమ్మ మిమ్మల్ని అందరినీ కూడా దీవిస్తుంది బిడ్డ. ఎప్పుడు కూడా మీరు సుఖంగా సంతోషంగా ఉండాలని, మీరు అనుకున్నవన్నీ కూడా జరగాలని మీ varahi అమ్మ దీవిస్తుంది బిడ్డ. మీరు ఏ కష్టంలో ఉన్నా సరే, ఎలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నా సరే, అమ్మ అని తలుచుకోగానే పక్కనే నేను ఉంటాను బిడ్డ. మీ వెనకే ఉండి మిమ్మల్ని వెన్నంటే ఉండి కాపాడతాను. మీరు ఇకపై సంతోషంగా ఉండాలని, ఉండబోతున్నారని ఈ అమ్మ మీకు మాటిస్తుంది. నా ఆశీర్వాదం మీకు ఎల్లప్పుడూ ఉంటుంది బిడ్డ అని మన varahi అమ్మ అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. అమ్మవారి మహిమల నుంచి వచ్చిన ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.